ఈ వీడియో నచ్చిందా? లైక్ చేసి మీ కామెంట్స్ ఇవ్వండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Ram Charan, సుకుమార్ కాంబినేషన్లో రానున్న పదిహేడు సినిమాపై భారీ అంచనాలున్నాయి. గతంలో సుకుమార్ దర్శకత్వంలో డిజాస్టర్ అయిన సినిమాలో నటించిన కృతి సనన్కు మళ్లీ ఈ చిత్రంలో అవకాశం ఇవ్వనున్నట్లు వార్తలు వస్తున్నాయి. Rangasthalam sequel, Peddi cinema updates గురించి తెలుసుకోండి. పదిహేడు కొందరి దర్శకులు లైఫ్లో కొన్ని సినిమాలు ఒక ప్రత్యేకమైన స్థాయిలో ఉండిపోతాయి. సుకుమార్ ఎన్ని సినిమాలు చేసినా కూడా Rangasthalam అనే సినిమాకు ఉన్న స్థాయి వేరు, స్థానం వేరు. అప్పటివరకు క్లాస్ సినిమాలు తీసే సుకుమార్, విలేజ్ బ్యాక్ డ్రాప్లో కమర్షియల్ సక్సెస్ఫుల్ ఫిలిం తీశాడు. అది కూడా హీరోకి ఒక లోపాన్ని పెట్టి సినిమా సక్సెస్ చేయడం అనేది మామూలు విషయానికి కాదు. Chitti Babu అనే క్యారెక్టర్ని ఎంజాయ్ చేసిన విధానం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. హీరోకి లోపాన్ని పెట్టడం అనేది చాలా రిస్కీ పాయింట్. అలాంటి రిస్కీ పాయింట్ Nenokkadine సినిమాలో మొదటిసారి ట్రై చేశాడు సుకుమార్. Mahesh Babu కి ఆ ప్రాబ్లం ఉండటం వలనే ఎక్కువ శాతం మందికి ఆ సినిమా ఎక్కలేదు. అయితే కథని పర్ఫెక్ట్గా చెబితే ఏదైనా ఎక్కుతుంది అని రుజువు చేసిన సినిమా Rangasthalam. Mahesh Babu సరసన Nenokkadine సినిమాలో Kriti Sanon నటించింది. ఇప్పటివరకు Ram Charan తేజ్ తన కెరీర్లో పదిహేను సినిమాలు చేశాడు. బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది అని పదహారో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత ఇమీడియట్గా సుకుమార్ దర్శకత్వంలో తన పదిహేడో సినిమా చేయనున్నాడు Ram Charan. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా గతంలో వచ్చి పూజ కార్యక్రమాలు కూడా పూర్తయిపోయాయి. వన్ Nenokkadine సినిమాలో కృతి సనన్కు అవకాశం వచ్చింది. కానీ ఆ సినిమా డిజాస్టర్గా మిగిలిపోయింది. బహుశా అందుకోసమే తనకు ఒక మంచి సక్సెస్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో Ram Charan నటిస్తున్న సినిమాలో కృతి సనన్ను హీరోయిన్గా తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దీని గురించి అధికారిక ప్రకటన త్వరలో రావాల్సి ఉంది. Rangasthalam సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అయితే సుకుమార్ మళ్లీ రామ్ చరణ్తో ఎటువంటి సినిమా చేస్తాడు అనే క్యూరియాసిటీ చాలామందికి ఉంది. అయితే కొన్ని కథనాల ప్రకారం Rangasthalam సినిమాకు సీక్వెల్ సుకుమార్ చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనిలో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది తెలియదు. బుచ్చిబాబు దర్శకత్వంలో Ram Charan నటిస్తున్న పెద్ది సినిమా మీద మాత్రం విపరీతమైన అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాలు Ram Charan ఉత్తరాంధ్ర యాసలో మాట్లాడుతున్నాడు. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన వీడియో కూడా విపరీతంగా వైరల్ అయింది. మొత్తంగా పదిహేడుపై భారీ అంచనాలున్నాయి. సుకుమార్, Ram Charan కాంబోలో Kriti Sanon ఎంపిక, Rangasthalam sequel వార్తలు సినిమాపై ఆసక్తిని మరింత పెంచుతున్నాయి. ఈ ప్రాజెక్టులకు సంబంధించిన అధికారిక ప్రకటనల కోసం వేచి చూద్దాం.